ప్రభువైన యేసు క్రీస్తు నామములో ఈ శుభవేళ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని ప్రజలారా, ఈరోజంతా దేవుని కృప మనకు తోడై ఉండి ఆయన కృపలో దయలో మనల్ని కాపాడును గాక. ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన మాటలు విందాం. కీర్తనల గ్రంథం 25వ అధ్యాయం 3వ వచనంలో దావీదు చక్కని మాట మనకిక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడును సిగ్గునొందరు. ప్రియులారా, ప్రజలు రకరకాల వాటి కోసం కనిపెడుతూ ఉంటారు. కొంతమంది వస్తువుల కోసం కనిపెడతారు, కొంతమంది మనుషుల కోసం కనిపెట్టుకుంటారు, మనుషులు చేసే సహాయం కోసం కనిపెట్టుకుంటారు. అయితే మనుషుల మీద మనం పెట్టుకున్న ఆశలు అడియాసలైపోవచ్చు. మనుషుల కోసం మనం ఎదురు చూస్తే మనకు నిరాశే మిగులుతుంది. ఎందుకంటే ఏ మనుషుడు నమ్మదగిన వాడు కాదు, ఏ మనుషుడు మనకు సహాయం చేయడానికి శక్తి కలిగిన వాడు, సమర్థుడు కాదు. అందుకని దేవుని మీద మాత్రమే మనం ఆధారపడాలి, దేవుని కొరకు మాత్రమే మనం కనిపెట్టుకోవాలి. అప్పుడు మన జీవితంలో మనం దేవుని కార్యాన్ని చూడగలుగుతాం. చూడండి, బైబిల్లో మనం చూస్తాం, యేసు ప్రభు సువార్త ప్రకటిస్తున్న దినాల్లో ఒక గుడ్డివాడైన భిక్షగాడైన వ్యక్తి త్రోవ ప్రక్కన కూర్చొని యేసు ప్రభు గురించి ఎన్నో మాటలు విన్నాడు. ఆయన గొప్ప కార్యాలు చేయగలుగుతాడని, చెవిటి వారికి వినికిడి శక్తినిస్తున్నాడని, కళ్ళు లేని వారికి కళ్ళు ఇస్తున్నాడు, చనిపోయిన వారికి మరలా తిరిగి లేవనెత్తుతున్నాడు అని ఎన్నో గొప్ప కార్యాలు ఆ గుడ్డివాని చెవిన పడ్డాయి యేసు ప్రభుని గురించి. ఆ గుడ్డివాడు యేసు ప్రభు కోసం నిరీక్షణ పెట్టుకొని ఆయన కోసం కాచుకొని ఆ త్రోవ పక్కన కూర్చున్నాడు. మరి ఎన్ని దినాలు వేచి ఉన్నాడో, ఎన్ని నెలలు కాచుకొని ఉన్నాడో, ఆయన కోసం కనిపెట్టుకుని ఉన్నాడో, కానీ యేసు ప్రభు ఒకరోజు ఆ మార్గం గుండా వచ్చాడు. ఆ మార్గం గుండా వెళుతూ ఆ గుడ్డివాడిని దాటి వెళ్ళిపోతూ ఉండగా గుడ్డివాడు ఆ విషయాన్ని గమనించి, దావీదు కుమారుడా, నన్ను దాటిపోవద్దయ్యా అని బిగ్గరగా కేకలు వేశాడు. ఎంతోమంది ఆ గుడ్డివాణ్ణి నివారింప చూశారు, కానీ ఆ గుడ్డివాడు బిగ్గరగా కేకలు వేయటం మొదలుపెట్టాడు. దేవా, నీకోసమే నేను కనిపెట్టుకుని ఉన్నానయ్యా, నీ మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను అని బిగ్గరగా దావీదు కుమారుడని కేకలు వేసినప్పుడు యేసు ప్రభు ఆగి ఆ గుడ్డివాణ్ణి పిలిచి కన్నులు తెరచి చీకటి నిండిన అతని జీవితంలో వెలుగును నింపినట్లుగా మనం చూస్తాం. చూశారా? ఆ గుడ్డివాడు యేసు ప్రభు కోసం కనిపెట్టుకున్నప్పుడు ఆ గుడ్డివాని నిరీక్షణ సిగ్గుపరచబడలేదు. ఈ మాటలు వింటున్న మన జీవితంలో కూడా ఎన్నోసార్లు మనుషుల మీద నిరీక్షణ పెట్టుకొని సిగ్గుపరచబడ్డాం, అవమానాల పాలయ్యాం. వాళ్ళు సహాయం చేస్తారు, వీళ్ళు సహాయం చేస్తారని మనుషుల కోసం కనిపెట్టుకొని అబాసు పాలైన సందర్భాలు మన జీవితంలో లేకపోలేదు. ఈరోజైనా దేవుని కొరకు మనం ఎదురు చూద్దాం. దేవుని వాక్యం చెప్తుంది, ఆయన కొరకు ఎదురు చూసేవారు నూతన బలాన్ని పొందుకుంటారు, నూతన శక్తి చేత నింపబడతారు. ఇన్నాళ్ళు మనుషుల సహాయం కోసం అర్థించి నువ్వు మోసపోయావేమో, నిరాశ నీకు ఎదురైందేమో, ఇక నుంచి దేవుని కోసం మనం కనిపెట్టుకుందాం. పరలోకం నుంచి మనకు సహాయం రాబోతూ ఉంది. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. ఈ శుభవేళ మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకై స్తోత్రాలు. గుడ్డివాడు నీ కొరకు కనిపెట్టుకున్నాడు ప్రభువా, అతని నిరీక్షణ సిగ్గుపరచబడలేదు. ఈరోజు ఎంతమంది అయితే నీ కొరకు ఆశపడుతూ ఉన్నారు, నీ కొరకు కనిపెట్టుకుంటూ ఉన్నారు, వారి జీవితాల్లో కార్యాలు జరిగించండి. ఈరోజు నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో తోడయ్యుండు. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచు. అప్పుల బాధలతో ఉన్న వారిని విడిపించండి. దేవా, ఏ ఏ సమస్యలతో బిడ్డలు నలిగిపోతూ ఉన్నారు, యేసు నామములో బిడ్డల జీవితంలో కార్యం జరుగునుగాక ప్రభువా. నీ నామానికి మహిమ తెచ్చుకుని రోజంతా కూడా నీ కాపుదల్లో భద్రపరచమని యేసు నామములోనే ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.